Adam news channel కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
అజిత్ సింగ్ నగర్ లో ఫ్యామిలీ హాస్పిటల్ ప్రారంభం. విజయవాడ, మార్చి పదిహేడు. అజిత్ సింగ్ నగర ప్రాంతంలో నూతనంగా ప్రారంభించిన ఫ్యామిలీ హాస్పిటల్ని ఆదివారం ప్రారంభించారు. మధ్యతరగతి ప్రజలందరికీ అందుబాటు ధరలో మల్టీ స్పెషాలిటీ వైద్య సేవలు అందిస్తున్నామని రెయిన్బో హాస్పిటల్ ప్రముఖ వైద్యులు రాంప్రసాద్ ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఫ్యామిలీ హాస్పిటల్ ప్రారంభించారు. ఈ హాస్పిటల్లో అన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహించుదురు. ఈ కార్యక్రమంలో సెంట్రల్ వైసీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు, డిప్యూటీ మేయర్ అవుతు శ్రీ శైలజ, సిపిఎం నాయకుడు Baburao, corporator Jana Reddy, rainbow hospital doctor Vamsi, doctor Raju, hospital doctor Hariharan, doctor S Uday Kiran, doctor Ratna Sri, S K Mastan, S K Subhanivali తదితరులు పాల్గొన్నారు.
సార్, ఒకసారి ఇలా కూడా. Right sir, right.
చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
సార్, ఇటు చూడండి సార్ అంతా.
కట్ చేయి. వెళ్తా సార్, నా నెంబర్ ఆ నెంబర్ పెట్టమని సార్ నెంబర్ పెట్టాడు, చేశాను. వాళ్ళు రాగానే ఫోన్ చేయమని చెప్పారు. సరే అన్నాడు.
సార్, స్లోగా రండి.
సార్ చేస్తాను.
వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి సార్. రండి సార్. సార్, దగ్గర రండి సార్. రైట్ సార్, కట్ చేయండి. ఒక అడుగు లోపలికి.
కంగ్రాచులేషన్స్ అమ్మా, again all the best. బాగుంది, thank you sir.
వెరీ గుడ్ ఈవినింగ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ ఫ్యామిలీ హాస్పిటల్ స్టార్ట్ చేసిన డాక్టర్ సైరా భాను గారికి హార్టీ కంగ్రాచులేషన్స్. డాక్టర్ సైరా భాను గారు ఆ, చాలా బాగా ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఇంతకుముందు కూడా ఇక్కడ స్టార్ట్ చేశారు. మన రెయిన్బో హాస్పిటల్ కూడా she worked with us for so many years, and ఆమె హస్తవాసి చాలా మంచిది. మా దగ్గర వర్క్ చేసేటప్పుడు చాలా పేషెంట్స్ డాక్టర్ సైరా గురించి మాకు పాజిటివ్గా చెప్పేవాళ్ళు. సో ఈరోజు ఆమె ఇండివిజువల్గా ఇంత మంచి సెటప్లో ఈ ఏరియాలో ఆ, ఒక మంచి హాస్పిటల్ సెటప్ చేసి అందరు ప్రజలందరికీ ఒక మంచి వైద్యం అందించాలని కోరుతూ, we wish Doctor Saira very happy and hearty congratulations for starting this family hospital.
పెట్టండి.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సైరా బాను. నేను ఇప్పటి వరకు రెయిన్బో హాస్పిటల్లో ఫోర్ ఇయర్స్ వర్క్ చేశాను. తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో సిక్స్ ఇయర్స్ వర్క్ చేశాను. సో ఈ ఎక్స్పీరియన్స్ అంతా పెట్టుకొని పేద ప్రజలకి, అంటే మధ్యతరగతి వాళ్ళకి అత్యుత్తమమైన వైద్యాన్ని ఇవ్వాలని చెప్పి నిశ్చయించుకొని చిన్న హాస్పిటల్ని స్టార్ట్ చేశాను. ఇక్కడ మన దగ్గర అన్ని సదుపాయాలతోటి గైనకాలజీ, సర్జ సర్జరీ, తర్వాత జనరల్ మెడిసిన్, పీడియాట్రిక్స్ అన్ని సేవలు ఇక్కడ జరుగుతాయి.
ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్.